హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో upma. Upma అంటేనే కొంతమంది ఆమడ దూరం పారిపోతారు. టిఫిన్ చేయడమైనా మానేస్తారు, కానీ upma మాత్రం అస్సలు తినరు. అయితే ఉప్మాను తినడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఉప్మాని ఈ రకంగా రుచికరంగా ఆరోగ్యకరంగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేద్దాము. నా స్టైల్లో నేను చేసిన upma. ఉప్మాలోకి మామూలుగా మనం ఫస్ట్ ఆయిల్ వేసుకొని అందులోకి పోపు దినుసులు వేసుకున్నాక చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే రెండు చీలికలుగా చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, పచ్చి బఠానీ. ఇప్పుడు సీజన్ కాబట్టి పచ్చి బఠానీ దేనికి వేసినా చాలా యమ్మీగా కమ్మగా ఉంటుందండి. పచ్చి బఠానీ కూడా వేశాక లిడ్ క్లోజ్ చేసుకుంటే కాసేపటికి అది బాగా ఉడుకుతుంది ఆయిల్లోనే. తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీన్స్, క్యారెట్, పొటాటో ఈ వీటన్నింటినీ కూడా చిన్నగా బఠానీ సైజులోనే కట్ చేశానండి. వీటిని కూడా వేసుకొని బాగా కాసేపు ఫ్రై అవ్వనిస్తే మనకి ఆయిల్లోనే ఉడికిపోతాయి ఈ వెజిటేబుల్స్ కూడా. అప్పుడు మనము చాలా చక్కగా ఉంటుంది. ఈ వెజిటేబుల్స్ ఎక్కువగా వేసి చేయడం వల్ల upma అనే ఫీలే ఉండదు మనకి, కమ్మగా ఉంటుంది కాబట్టి చక్కగా తినేస్తారు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమోటో ముక్కలు వేసి రుచికి కావలసినంత ఉప్పును కూడా వేసుకొని బాగా కలుపుకుందాము. వెజిటేబుల్స్ ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయ్యాయంటే చాలు, మనము రవ్వ వేసుకొనేయచ్చు. ఉప్మాను తినడం చాలా ఆరోగ్య ప్రయోజనాలకు మంచిదని నిపుణులు చెప్తున్నారు. ఎందుకంటే మరీ ముఖ్యంగా హాస్టల్లో పిల్లలైతే ఉప్మాను అస్సలే తినరు. కానీ ఉప్మాను తింటే సాఫీగా జీర్ణమవుతుంది. అలాగే జీర్ణ సమస్యలకు కూడా upma మెరుగుపరుస్తుంది. దీంతో కడుపులో మంట, గ్యాస్ వంటి సమస్యలు ఉండవు. మలబద్ధకం కూడా తగ్గిపోతుంది. బరువు తగ్గాలి అనేవాళ్ళు మన డైట్లో ఉప్మాని చేసుకోవచ్చు. రోజులో ఒకసారి upma తిన్నా బరువు తగ్గేందుకు సహాయపడుతుంది. ఉప్మాలో పీచు పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. కొంచెం తిన్నా కడుపు నిండిన భావన కలుగుతుంది కాబట్టి ఇతర ఆహార పదార్థాలు తీసుకోలేము. Upma ఈ విధంగా కూడా మనకి ఉపయోగపడుతుంది. Upma తినడం వల్ల ఎముకలు దృఢంగా మారుతాయి. ఎందుకంటే ఉప్మాలో సాధారణంగా కూరగాయలు ఉపయోగిస్తారు కాబట్టి ఇది తినడం వల్ల ఎముకలు గట్టిపడతాయి.
రోగనిరోధక శక్తిని పెంచడం కోసం పచ్చి కొబ్బరి తురుముని కూడా యాడ్ చేశాను. అలాగే కొత్తిమీర ఆకులను కూడా యాడ్ చేసి మిక్స్ చేసుకుంటున్నాను. మీరు గమనిస్తే వేసిన ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ కూడా ఎంతో కమ్మగా టేస్టీగా ఉండేదేనండి. తప్పకుండా ఈ విధంగా మీరు ట్రై చేయండి ఒకసారి. ఉప్మా అంటే ఆమడ దూరం పారిపోయే వాళ్ళు కూడా చక్కగా తినేస్తారు. ఉప్మాలో ఉండే ఆహార పదార్థాల వల్ల బాడీలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. దీనివల్ల సీజనల్గా వచ్చే వ్యాధుల బారిన పడకుండా జాగ్రత్తగా ఉండవచ్చు. జలుబు, జ్వరం వంటివి ఉన్నప్పుడు ఉప్మా తింటే చాలా మంచిదని, ఇమ్యూనిటీ పెరుగుతుందని వైద్యులు సూచిస్తున్నారు. ఈ విధంగా నా స్టైల్లో చేసుకున్న రొట్టెతో చట్నీ పొడి తీసుకొని నేనైతే సర్వ్ చేసుకుంటున్నానండి ఉప్మాని. ఈ రొట్టెని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఎక్కువగా పెసరెట్ తీసుకుంటుంటారు ఆంధ్రాలో అయితే, మేము కర్ణాటకలో ఈ టైప్లో మా ఇంట్లో చిరోటి రొట్టె అయితే చేసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చింటుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఇంకేమీ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకో.